నమస్తే అండి, మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు తాళ్లరేవు నుంచి డాక్టర్ భాస్కరరావు గారు, సాగర్ పిరమిడ్ ధ్యాన కేంద్రం వాస్తవులు వాళ్ళు. మరి వారు తిరుపతిలో జరిగిన ధ్యాన మహాయజ్ఞం గురించి, అలాగే ఈరోజు భీమఖండంలో పొందిన అనుభవాల గురించి మనతో షేర్ చేసుకోవడానికి వచ్చారండి. నమస్కారం డాక్టర్ గారు, మిమ్మల్ని మీరు ఒకసారి మా ఛానల్ యొక్క ప్రేక్షకులు పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Thank you very much. ఈ Nature Meditation Channel వారికి వారు చేస్తున్న సేవలకు మేము ఎంతో అభినందనీయం చేస్తున్న వారిని. ఎందుకంటే ఈ ఛానల్ వల్ల ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి, ఇంట్లో ఉన్నటువంటి మహిళలని, పురుషులని, వృద్ధులని, బాలలని ఆ ఛానల్ బాగా స్ప్రెడ్ అయింది. ఇప్పుడు మంచి డెవలప్ అయింది ఛానల్, ధ్యానం బాగా అందుతుంది. వారికి ధన్యవాదములు.
Thank you అండి.
అయితే మన గురువుగారైన బ్రహ్మర్షి పత్రిజీ వారికి అనంత సహస్ర శతకోటి ప్రణామాలు అర్పించుకుంటూ, మొన్న 16వ తారీఖున జరిగిన ధ్యాన మహాయజ్ఞంలో తిరుపతి గురించి చెప్పుకున్నట్టయితే చాలా చాలా ఎంత చెప్పినా తక్కువే. ఎలా అంటే వేలాది మంది, 25-30 వేల మంది వచ్చినప్పటికీ ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క సంపూర్ణమైన మర్యాదతో ప్రేమపూర్వకంగా అద్భుతమైన ధ్యానాన్ని ఇస్తూ, మంచి మకాం అకామిడేషన్ ఇస్తూ, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరికి ఇబ్బంది అనేది కలగకుండా, మన ఇంట్లో కన్నా ఎక్కువ సౌకర్యము, ఎక్కువ అనుభూతి చెందే విధంగా అద్భుతమైన రుచులతో భోజనాలు వడ్డించి, సాత్విక ఆహారాన్ని వడ్డించి, ఏ వ్యక్తిని కూడా వదలకుండా, ఎవరికి నొప్పి తగలకుండా ఒక్కొక్క వ్యక్తిని ఎంతో మర్యాదపూర్వకంగా గౌరవించి ఆదరించినట్లుగా ఈ కార్యక్రమం చేశారు. అంతటి మహత్తర శక్తి నేను ఎన్నో ప్రోగ్రామ్ చూశాను ఇప్పుడు దాకా, ఒక 15 ఏళ్ళ నుంచి. ఇంత డిఫరెంట్గా ఉన్నటువంటి ఈ ధ్యాన మహాయజ్ఞాన్ని నేను చూసి నేను ఎంతో ఆశ్చర్యపోయాను.
ఓకే సార్, గతంలో ఆల్రెడీ ఒకసారి ప్రపంచ శాంతి కోసం తిరుపతిలో ధ్యాన మహాయజ్ఞం జరిగింది. అది పత్రిజీ సార్ స్వయంగా నిర్వహించారని నేను అక్కడ తెలుసుకున్నాను. మరి అప్పుడు జరిగిన యజ్ఞానికి ఇప్పుడు మొన్న రీసెంట్ గా జరిగిన యజ్ఞానికి ఏమైనా వ్యత్యాసం మీరు చూసారా?
అయితే అప్పుడు బ్రహ్మర్షి పత్రిజీ వారు 2003లో జరిగినటువంటి యజ్ఞానికి నేను హాజరు కాలేకపోయాను. కానీ ఎంత ఏమైనా నేను ఈ యొక్క యజ్ఞాలు, యాగములు, చక్రములు ఎన్నో చూశాను. కానీ వేటి ప్రత్యేకత వాటికి ఉంటుంది. కానీ ఈ యొక్క ఈ యొక్క ధ్యాన మహాయజ్ఞం యొక్క ప్రత్యేకతను మాత్రం నేను మరువలేనిదిగా ఎంతో నేను గౌరవిస్తున్నాను, అభినందిస్తున్నాను, అనుభూతి చెందాను. చాలా వచ్చి అక్కడ కూర్చుని ఆడిటోరియంలో కూర్చుని ధ్యానం చేసిన వారు, అక్కడికి వచ్చినటువంటి యోగులు యొక్క ఉపన్యాసాలు విన్నందుకు నేను ధన్యుడయ్యాను.
వండర్ఫుల్ సార్. మరి ఇప్పుడు పిఎంసి ఛానల్ స్టాండ్ తీసుకుని అనేక ప్రదేశాల్లో ధ్యాన ప్రచారం చేస్తున్నారు వారు. అలాగే ధ్యాన మహాయజ్ఞాలు చేస్తున్నారు. అలాగే జరిగిన యజ్ఞాల్లో ద్రాక్షారామం ఒకటి, తర్వాత ఈ తిరుపతి. ఈ ద్రాక్షారామం యజ్ఞానికి మీరు హాజరయ్యారని నేను అనుకుంటున్నాను. అలానే తిరుపతి యజ్ఞానికి కూడా హాజరయ్యారు. రెండు చోట్ల ఈ పిఎంసి ఛానల్ అనేది స్టాండ్ తీసుకుని ఇలాగ ప్రపంచ శాంతి కోసం, జీవరాశుల యొక్క శాంతి కోసం వాళ్ళు కృషిస్తున్నారు కదా, మరి వారి మీద మీ అభిప్రాయం ఏంటో తెలియజేస్తారని కోరుతున్నాం.
పిఎంసి ట్రస్ట్ మామూలు ట్రస్ట్ కాదు, మహా అద్భుతమైన శక్తివంతమైనటువంటి పత్రిజీ యొక్క ప్రతిరూపం అది. అయితే తిరుపతిలో జరిగిన ధ్యాన మహాయజ్ఞం అంటే చెప్పడానికి ఎంతైనా ఛాలెంజ్గా చేశారు. అదే యజ్ఞము ద్రాక్షారం చేశారు. ఎంతో చిన్న గ్రామం అయినా ఎంతో కొత్తగా ధ్యానంతో సమూహం చేసింది. తిరుపతి యజ్ఞంతో ధీటుగా ద్రాక్షారం చేశారు. కానీ ఎంతో అతిరథ మహారథులు అందరూ హస్తాలు వేసి ఆ కమ్యూనిటీ పరంగా ధ్యాన శక్తితో తిరుపతిలో జరిగిన యజ్ఞానికి ఆ విలువ ఉంది. కానీ ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు తక్కువైనా ఈ యొక్క ధ్యానుల యొక్క చిన్న చిన్న వ్యక్తులతో సహకారంతో ఎంతో ద్రాక్షారాన్ని మించిపోయిన శక్తితో ద్రాక్షార యజ్ఞం చేసుకున్నారు. ఈ యొక్క యజ్ఞం చాలా రికార్డు బ్రేక్ ద్రాక్షార యజ్ఞం కూడా.
ఓకే సార్, thank you అండి. సార్ అలానే మరి ప్రపంచ శాంతి కోసం అనేది మెయిన్గా అసలు ఆ యజ్ఞానికి ఒక కాన్సెప్టే ప్రపంచ శాంతి కోసం. అంటే ప్రకృతి వైపరీత్యాలు మారాలని, అలాగే జంతువుల గురించి, అలాగే చాలా వరకు ఆధ్యాత్మిక శక్తిని పెంచాలని చెప్పి ఈ యజ్ఞాలు జరిపిస్తున్నారు. మరి ఈ యజ్ఞాలు జరిపించడం వల్ల ఎంతవరకు మార్పు వచ్చిందని మీరు అంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారు. చిన్న ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక రోడ్డు, హైవే రోడ్డు ఉంది.
ఓకే.
ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డుకి మనం దాటాలనుకుంటా ఉన్నాం.
ఓకే.
హైవే రోడ్డు అంటే చూడండి, కనురెప్పపాటిలో కొన్ని లక్షల వందల వాహనాలు వెళ్ళిపోతుంటాయి. కానీ ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డుకి దాటాలి అవసరం వచ్చింది మనకి. మనం ఒక్కొక్కళ్ళు అడ్డు పెడితే ఎంతవరకు దాటగలం, ఎంతవరకు ఎదురుకెళ్ళగలం?
అంతే. ఎస్.
అదే కనుక కొంతమంది సమూహంతో కూడా వెళ్తుంటే ఎంత ఈజీగా దాటగలం.
ఎస్.
అలాగే ఈ ప్రకృతి వైపరీత్యాల యొక్క పరిస్థితిని ఈ యొక్క ధ్యాన మహాయజ్ఞ సముదాయంలో ఎన్నో సంవత్సరాలుగా శాకాహారులుగా ఉంటూ ఎంతో గంటల గంటలు ధ్యానం చేస్తూ ఎన్నో పిరమిడ్ కేంద్రాలను నిర్మిస్తూ వారి యొక్క ప్రేమతో, అనురాగంతో, శక్తితో, ఎనర్జీతో మనం ఒక చోట చేరింది. ఎందుకంటే ఈ యొక్క హైవే రోడ్లో అందరూ కలిపి దాటితే ఏ వాహనాలైనా ఆగుతాయి ఈ జనాన్ని చూసి.
ఎస్.
అలాగే ఈ ప్రకృతి వైపరీత్యాలన్నీ కూడా ఈ యొక్క జనాన్ని చూసి ఈ యొక్క యోగుల యొక్క సమక్షంలో ఈ పరిస్థితులన్నీ కూడా మనకు అనుకూలంగా మారిపోతాయి. అది తథ్యము, సత్యము.
ఓకే అండి.
అందుచేత యోగులందరూ కలయికతోటే మనం ఇది సాధించగలం.
Okay sir. Okay అండి.
Thank you very much.
Okay. అలాగే మనకి తిరుపతిలో జరిగే యజ్ఞంలో మేము నేర్చుకున్న ఏంటంటే meditation plus medication is equal to life అనేసి నేను నేర్చుకున్నాను. అంటే ఎక్కడ మెడికేషన్ అవసరం అవుతుంది, ఎక్కడ మెడిటేషన్ అవసరం అవుతుంది అనేది మీ మాటల్లో, ఎందుకంటే మీరు ఒక డాక్టర్ కాబట్టి మీ మాటల్లో నేను తెలుసుకోవాలనుకుంటున్నాము. అలాగే మన యొక్క ప్రేక్షకులకు కూడా తెలియజేయండి.
తప్పనిసరిగా తెలియజేస్తాను. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో మానవుడికి వచ్చే అనారోగ్యం అంతా మనోవైకల్యాన్ని బట్టి వస్తుంది. 60% వ్యాధులన్నీ మనసులో బలం లేక, 20% వ్యాధులన్నీ ఆహార నియమాల వల్ల, 20% అన్నీ వంశపారంపర్యంగా సంతరిస్తూ ఉన్నాయి. అయితే ఈ 60% ఉన్నటువంటి అనారోగ్యాల్ని, ఆర్థిక పరిస్థితులను, ఒకరి మీద ఒకటి ఉన్నటువంటి ఈ కక్షలు, కార్పణ్యాలను, ఇవన్నీ ప్రకృతి యొక్క ధర్మాన్ని నాశనం చేసే మనస్తత్వాలన్నింటిని కూడా అరికట్టి ఈ 60% కూడా మనసుని శాంతపరిచి యొక్క రోగులుగా ఉన్న వాళ్ళందరినీ మనో వ్యాధితో రోగంతో ఉన్న వాళ్ళని యోగులుగా మార్చే అద్భుతమైనటువంటి రామబాణము, పాశుపతాస్త్రము లాంటిది ధ్యానము. అదే బాగా ఎక్కువ శక్తినిచ్చే యొక్క తిరుపతి మహా శాంతి యజ్ఞంలో అందరూ తీసుకున్నారు. ఈ యొక్క ధ్యానుల యొక్క సమూహంతో అద్భుతంగా జరిగింది.
Okay sir, thank you so much అండి. అలాగే ఇంకా ఆఖరిగా మేము కోరేది ఏంటంటే మా NMC channel గురించి మీ మాటల్లో తెలియజేస్తారని కోరుతున్నాను.
ఈ Nature Meditation Channel ఈ ద్రాక్షారం నుంచి యొక్క బయలుదేరింది ఛానల్.
ఇది
ఈ ఛానల్ ఎంతో నిస్వార్థంతో, అకుంఠిత దీక్షతో, పట్టుదలతో ప్రతి విషయాన్ని తెరకెక్కించి చిత్రీకరించి ఏ లాభాపేక్ష లేకుండా ఈ ధ్యాన జగత్ అవ్వాలి, శాకాహార జగత్ అవ్వాలని తపిస్తున్న ఛానల్కి నా ప్రణామములు.
ఓకే సార్, thank you అండి. మరి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.